ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలండి. గత మూడు రోజులుగా కీర్తనలు మొదటి అధ్యాయము ఒకటి రెండు మూడు నాలుగు దాకా ధ్యానం చేసుకున్నాము. ఈరోజు ఐదు ఆరు చదువుకుందాము. కాబట్టి న్యాయ విమర్శల దుష్టులను నీతిమంతుల సభల్లో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. న్యాయ విమర్శలో దుష్టులు నిలవరండి, గుర్తుంచుకోండి. మనము దుష్కార్యాలు చేస్తుంటే న్యాయ విమర్శలు నిలవడం మనకు ఆల్రెడీ తీర్పు తీర్చబడు పడేసింది. ఎందుకంటే మనం పాపంలో ఉన్నాం కాబట్టి మనం గమ్యము నరకమే. న్యాయ విమర్శలో మనం నిలబడం. నీతిమంతుల సభల్లో పాపులు నిలవరు. పాపం చేసినా కూడా మనం నిలవమండి నీతిమంతుల సభల్లో. మనము ఇంకా మన గమ్యం నరకమే. అలానే నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. మనము కానీ సక్రంగా అంటే దేవుని ప్రణాళికలో దేవుని చిత్తంలో ఉంటే మన మార్గాలు యెహోవాకు తెలుస్తుందండి. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మనం కానీ విశ్వాసంలో ఆయన మార్గంలో నడుస్తుంటే ఆయన మనకు తోడు నడిపిస్తాడు. దుష్టుల మార్గము నాశనానికి నడుపుతుందండి, జాగ్రత్త. దుష్మార్గము, దుష్క్రియలు, దుష్కార్యాలు, దుష్ట ఆలోచనలు, పాపాలు, అపహాస్యాలు అవన్నీ నాశనానికి నడుపుతాయండి. కాబట్టి జాగ్రత్త. ఇక మీదటైనా మనము మన స్వభావాన్ని మార్చుకుందాం, మన పద్ధతులను మార్చుకుందాం. దేవుడు ఏదైతే వద్దన్నాడో దాన్ని విడిచిపెట్టి దేవుడు ఏదైతే చేయమన్నాడో దాన్ని చేస్తూ యేసు వైపే చూచు. అదే నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను అంటే యేసయ్య మనకు తోడుండి మనం నడిపిస్తాడండి. నీతిమంతుల సభల్లో పాపులు నిలవరండి. మనం పాపం చేస్తున్నామా, దుష్కార్యాలు చేస్తున్నామా, దుష్టులుగా ఉన్నామా, ఒకరిని దూషిస్తున్నామా, పాపంలో, మద్యంలో, రకరకాల సినిమాలలో వాటిలలో ఆనందిస్తూ దేవునికి దూరంగా అయిపోతున్నామా? ఎక్కడైనా ఆలోచించి దేవుని వైపు తిరిగి దేవుని కోసం. నీతిమంతుడు అనగానే ఎవరు? నీతిమంతుడు అంటే విశ్వాస అండి. విశ్వసించు అంటే అబ్రహాము దేవుని నమ్మిన అతనికి నీతిగా ఎంచబడెను. అంతే అండి విశ్వాసం. విశ్వాసం కలిగి దేవుని వైపు నడుస్తుంటే మనము కృంగిపోవాల్సిన అవసరం లేదు, మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మార్గము దేవుడికి తెలుసు, మన మార్గము దేవుడికి తెలుసు. కాబట్టి ఇక మీదటైనా మనం ఏమైనా దుష్కార్యం చేసుంటే, పాపంలో నడుస్తూ ఉంటే మన దుష్కార్యాల్ని పాపాలని విడిచిపెట్టి విశ్వాసంతో యేసు వైపు నడుచుచు, ఎన్నో ఇబ్బందులు రావచ్చు, ఎన్నో కష్టాలు రావచ్చు, కానీ విశ్వాసంతో దేవుని వైపు చూచు నడుస్తూ ఉంటే మనము విజయాన్ని తొందరగా చేరుకుంటామండి. దుష్టుడి మార్గం నాశనానికి నడుపుతుంది. ఇకనైనా తెలుసుకోండి, దుష్ట మార్గము నాశనానికే నడుపుద్ది. ఇకనైనా మన ప్రవర్తన మార్చుకొని దేవునిలో ఉండేలాగా ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి యేసయ్య, అవును ప్రభువా, న్యాయ విమర్శలో దుష్టులు ఉండారయ్యా. అవును ప్రభువా, మేము దుష్టులుగా ఉండి మేము నరకానికి పాత్రులుగా అవ్వకూడదు ప్రభు యేసయ్య. మాకు సహాయం చేయండి. పాపులుగా ఉండకూడదు ప్రభు యేసయ్య. నీతిమంతులుగా ఉండి మా మార్గ మా మార్గంలో మేము నడుస్తున్నప్పుడు మా మార్గంలో మీ తోడు మాకు దయచేయమని ప్రభు యేసయ్య. మేము తప్పు చేసి క్షమించండి ప్రభు రాజా. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, నాశనానికి వెళ్ళకూడదు ప్రభు యేసయ్య. మేము మీ నిత్య రాజ్యంలో ఉండలాగా మాకు సహాయం చేయమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్.